Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Prawns fry అండి. royyala vepudu చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి, నేను చేసే విధంగా చాలా సింపుల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. అలా పిల్లలు చాలా ఇష్టపడతారండి. అంత స్పైసీ కాదు, అలాగని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఓ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాగు చేయించి తీసుకొచ్చిన తర్వాత రొయ్యలని ఇలా పసుపు వేసి కడగడం వల్ల జిగురు నీసు వాసన అనేది పోతుందండి. ఇది చెరువులో రొయ్యలు అనమాట. ఈ రొయ్యలను నీట్గా బాగు చేసేసిన తర్వాత నుగరలా వస్తుంది చూసారా, జిగురంతా పోతుంది అనమాట. పసుపు వేసి కడిగితే త్వరగా పోతుందండి. ఇప్పుడు ఇందులో నీట్గా 2-3 సార్లు కడిగిన తర్వాత కారం అలాగే సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ముందు పట్టించాలన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి అందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసుకొని, అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ప్రాన్స్ అనేవి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోంచి వాటర్ బయటకు వస్తుంది కాబట్టి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చింది, బాగా ఇంకిపోయింది కూడా వాటర్ అంతా. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెడుతూ ఉంటూ కలుపుతూ ఉండాలి. ఇలా కలిపే టైంలోనే కరివేపాకు వేసుకోవాలండి. ఫస్ట్ వేసుకోకూడదు, ముందు వేసుకోకుండా ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులో జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసుకోవాలండి. ముందు కలిపి వేసుకోకుండా ఇలా వేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత రొయ్యలు అనేది అప్పుడు వేసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోలేదని చెప్పి నేను సాల్ట్ కొంచెం వేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్రిస్పీగా కూడా ఉన్నాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఈ వేడిలోనే కొత్తిమీర అనేది మగ్గుతుందనమాట. చూడండి, అడుగుని ఇలా ఉందంటే మాత్రం ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇది పప్పుచారుకి, పప్పుకి, మామూలుగా వట్టిన తినడానికి చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇలా అన్నీ కలిపి ఒకేసారి వేయకుండా ఇలా రొయ్యలు అనేది ముందుగా ఇలా ఫ్రై చేస్తూ తర్వాత కరివేపాకు, తర్వాత లాస్ట్లో కొత్తిమీర ఇలా యాడ్ చేసి ఇలా చేస్తే స్పైసీ కూడా ఉంటుంది. అలాగని కారం ఉప్పు మీ ఇష్టం ఫ్రెండ్స్. కాకపోతే పిల్లలకి కూడా ఇలా పెడితే చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారనమాట. ఒట్టి నోటినే తినేస్తారు ఇలా చేస్తే. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. Thanks for watching.